Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, మనం ఎవరో కాదు, నువ్వు చంపాలనుకున్న నా తమ్ముడు అంటూ దేవయానికి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన రిషి. షాక్లో దేవయాని శైలేంద్ర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రిషి తిరిగి వచ్చాడా? తిరిగి వచ్చిన రిషి దేవయాని శైలేంద్రకు దిమ్మ తిరిగి షాక్ ఇచ్చాడా? అసలు నిజాన్ని ఫణేంద్ర తెలుసుకుని మరి దేవయాని శైలేంద్రని ఏం చేశాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. దేవయాని అయితే మహేంద్ర మీద చాలా సీరియస్ అవుతుంది. మీ తమ్ముడికి అసలు చిన్న పెద్ద మర్యాద ఏమీ లేకుండా పోయింది, నన్నే కొట్టడానికి చెయ్యెత్తుతాడా అని చెప్పేసి దేవయాని అరవడంతో ఫణేంద్ర అయితే మహేంద్ర నిన్ను కొట్టడానికి చెయ్యెత్తాడా, అసలు ఎందుకు ఎత్తాడు, వెళ్ళి అడుగుదాం పదా అని చెప్పేసి కూడా బయలుదేరతారు. కాకపోతే అసలు దేవయాని మీద మహేంద్ర చెయ్యి ఎందుకు ఎత్తాడా అని కాదు, అసలు దేవయాని మహేంద్రని ఏమందా అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకోవడానికి వెళ్దామని చెప్పేసి ఫణేంద్ర తన మనసులో అనుకుంటాడు. ఇలా ఇంటికి వెళ్ళిన దేవయాని అయితే మహేంద్రతో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతుంది. అసలు అనుపమ ఎవరు, అనుపమ అసలు ఇక్కడికి ఎందుకు వచ్చిందో, జగతి ఫ్రెండ్ అయితే బానే ఉంది, ఇక్కడికి వచ్చిన తర్వాత మరి అసలు తన కొడుకైన మనోని నిన్ను నువ్వు కన్న తండ్రిగా దత్తత తీసుకోవడం ఏంటి, అసలు ఏంటి ఈ రచ్చ, ఈ కుటుంబంలో ఏంటి అసలు ఇలా జరుగుతుందని చెప్పేసి అంటూ అనుపమ మీద మనో మీద లేనిపోని నిందలు వేసి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటుంది దేవయాని. నిదానంగా డిబిఎస్టీ కాలేజ్లో బోర్డు మెంబర్ను కూడా ఒకరిని చేసేసావు, నిదానంగా కాలేజీ వారసత్వాన్ని కూడా మనోకి ఇచ్చేసేలే, ఎలాగో రిషి లేడుగా, ఇక తన్నే నీ కొడుకు అనుకో అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా దేవయాని మాట్లాడటంతో ఒక్కసారిగా ఫణేంద్ర దేవయాని చెంప పగలగొడతాడు. అప్పుడే మనో లోపలికి వస్తాడు. చెప్పాను కదా సార్, అందుకే నేను అసలు ఈ దత్తత కార్యక్రమం వద్దని చెప్పేసి అన్నాను, అసలు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వండి, అలాగే మా అమ్మను కూడా పంపించేసేయండి, నేను తీసుకుని వెళ్ళిపోతానని చెప్పేసి అంటాడు మనో. అయితే ఇప్పటి వరకు నేను అసలు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను, ఇప్పటికీ కూడా నా కన్నతను ఎవరో తెలియకుండా పోయింది. ఇలాంటి టైంలో మీరు నన్ను దత్తత తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి వారితో ఈ విధంగానే మాటలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కసారి ఫణేంద్ర అయితే ఏంటి దేవి అని ఎప్పుడు కూడా నువ్వు అసలు ఎవరో ఒకరిని బాధ పెట్టాలనే చూస్తావా, ఇక్కడికి వచ్చి అనుపమాని మనోని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి వాళ్ళని బాధకు గురి చేస్తావా, అసలు ఎవరిని కూడా మనశ్శాంతిగా ఉండనివ్వవా ఏంటి? ఏం తప్పుగా మాట్లాడానండి, అందరూ అనే మాటలే కదా ఇక్కడికి వచ్చి నేను కూడా అన్నాను. నేను అడిగే ప్రశ్నలకి వాళ్ళందరికీ కూడా నేను అసలు ఏం సమాధానం చెప్పాలి, మన కుటుంబ పరువు గౌరవం అంతా కూడా మట్టిలో కలిసిపోతుంది, కూడా నిజాలు బయట పెట్టాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చి నిలదీస్తే నన్నే తప్పు అని చెప్పేసి అంటున్నారు. ఇద్దరికి సంబంధం లేకుండానే ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నారా ఏంటి, మరి నేను అడిగిన ప్రశ్నలన్నిటికీ మహేంద్రని సమాధానం చెప్పమనండి అని చెప్పేసి అంటుంది దేవయాని. దయచేసి వద్దు సార్, ఇక ఇలాంటి విషయాల్లో మమ్మల్ని కలుగు చేసుకోవద్దు, మా ఇద్దరిని పంపించేసేయండి, మేము వెళ్ళిపోతామని చెప్పేసి అంటాడు మనో. అయితే మనో తొందరపడి ఏదో ఆవిడ అలా మాట్లాడిందని చెప్పేసి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావని చెప్పేసి ఫణీందర్ అనడం, సార్ ఇలాంటి వాళ్ళతో మేము మాటలు పడాల్సిన పరిస్థితి వస్తుంది, దానికంటే ముందు చచ్చిపోవడం మేలు, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని చెప్పేసి అంటూ మనం అనుపమ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే ఎదురుగా రిషి అయితే వస్తాడు. దీన్ని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎక్కడికి వెళ్తున్నా మను అని చెప్పేసి అంటాడు లోపలికి వచ్చిన రిషి అయితే. ఏమీ లేదులే సార్, మేము వెళ్ళిపోతామని చెప్పేసి అంటాడు మను అయితే. రిషిని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోయిన దేవయాని అయితే నటించేస్తూ ఉంటుంది. ఇక రిషి దగ్గరకు వచ్చి ఏమైపోయావు నాన్న, ఇన్నాళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఈ పెద్దమ్మ నీకు కనీసం ఒక్కసారైనా గుర్తుకు రాలేదా, నుంచి నేను అసలు ఎంతలా బెంగ పెట్టుకున్నానో తెలుసా, ఈ పెద్దమ్మ అసలు ఒక్కసారి కూడా నీకు గుర్తుకు రాలేదా అని చెప్పేసి అంటుంది దేవయాని. ఎంతో ప్రేమ ఉన్నట్లుగా రిషి మీద లేనిపోని ప్రేమ చూపిస్తూ ఉంటుంది దేవయాని. ఇక ఈ లోపల రిషి అయితే చూడు పెద్దమ్మ, ఒక్క నిమిషం నీ ప్రేమను పక్కన పెట్టండి, ఇప్పటి వరకు మీరు అసలు ఏం మాట్లాడారు, మనం ఎవరు అని చెప్పేసి అన్నారు కదా, అనుపమకి అలానే మహేంద్రకి కొడుకు అని చెప్పేసి అందరి ముందు నిలదీస్తున్నారు కదా మీరు, చూసారా మా డాడ్కి అలానే అనుపమ మేడంకి పుట్టిన బిడ్డ అని చెప్పేసి వారిద్దరికి పెళ్లి జరిగినట్లుగా మీరేమైనా చూసారా, ఎందుకు లేనిపోని నిందలు వేస్తారు, అనుపమ మేడం ఎలాంటి వారు మీకు తెలిసినా కూడా ఎందుకు అసలు మీరు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు అనుకున్నట్లుగా అనుపమ మేడంకి పుట్టినవాడు కాదు మను, నా తమ్ముడు అని చెప్పేసి అంటాడు రిషి అయితే. ఓహో, మీ నాన్న దత్తత తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాడు కదా, అందుకని నువ్వు తమ్ముడు అని చెప్పేసి అంటున్నావా అని చెప్పేసి అంటుంది దేవయాని. చూడండి పెద్దమ్మ, ఏ రోజైతే మీరు మా అమ్మని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారో ఆ రోజు మా అమ్మ ప్రెగ్నెంట్ గా ఉంది. అప్పటి నుంచి అనుపమ మేడం దగ్గరే ఉంది మా అమ్మ. అనుపమ మేడమే మా అమ్మను చేరదీసి చాలా జాగ్రత్తగా చూసుకుంది. ఎన్నో కుట్రలు చేసి మా అమ్మకు పుట్టిన బిడ్డను చంపేయాలి అని చెప్పేసి ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేశావు. నీ నుంచి రక్షించుకోవడానికి అనుపమ మేడంకి ఆ బిడ్డను ఇచ్చేసింది. బిడ్డగా పెంచుకుంటూ వచ్చింది. ఎంతగానో కష్టపడి ఎన్నో డబ్బులు సంపాదించి వాటితోనే తన కొడుకును చదివించుకుంది. అలానే అనుపమ మేడం కూడా తన కొడుకుగానే చూసుకుంటూ వచ్చారు. ఇక ఆ విధంగా ఎన్నో ఆస్తులు సంపాదించి కాలేజ్కి ఎండి స్థానంలో ఉన్నాడు. చంపాలనుకున్న నా తమ్ముడే ఈ రోజు ఈ పొజిషన్ లో ఇక్కడ ఉన్నాడు అని చెప్పేసి అంటూ అసలు నిజాన్ని రిషి బయట పెట్టేసరికి దేవయానికి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. రిషి వీళ్ళతో పాటే కలిసి నువ్వు అబద్ధాలు చెప్తున్నావా ఏంటి అని చెప్పేసి అనడంతో, లేదు పెద్దమ్మ, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఏం చేయాలనుకున్నావో, ఎలా చేసావో, ఎలాంటి కుట్రలు చేయాలనుకున్నావో అవన్నీ కూడా నాకు బాగా తెలుసు. సాక్ష్యాధారాలన్నీ సంపాదించి నేను ఇప్పుడు ఈ ఇంట్లోకి తిరిగి అడుగు పెట్టాను. విషయాలన్నీ త్వరలోనే బయట పెడతాను. అన్నిటికీ కూడా ఒక పోలీస్ స్టాప్ ఇస్తాను. ఖచ్చితంగా నేను మిమ్మల్ని జైలుకైతే పంపించి తీరుతాను అని చెప్పేసి అంటాడు రిషి అయితే. అమ్మ ఆ రోజు చనిపోవడానికి కారణం, అలాగే ఇప్పుడు డిబిఎస్టీ కాలేజీ ఇన్ని ప్రమాదంలో ఉండడానికి, ఇంత ప్రాబ్లంలో ఇరుక్కుపోవడానికి కారణం కూడా నువ్వే అని నాకు బాగా తెలుసు. సాక్ష్యాధారాలన్నీ కూడా నిరూపించిన తర్వాతే నిందితులు ఎవరో నేను బయటికి తీస్తాను. నా తమ్ముడు ఎవరో కాదు, నా సొంత తమ్ముడు మహేంద్ర అలానే జగదీలకు పుట్టిన కొడుకే మను అని చెప్పేసి రిషి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దేవయాని. అర్థమైంది దేవయాని, ఎప్పటికైనా నిజం తెలిసిందా? రిషి గాని వస్తే అసలు నిజాన్ని బయట పెడితే గానీ ఇప్పుడు నువ్వు నమ్మడం లేదు. అసలు ఎవరు ఎన్ని చెప్పినా సరే నువ్వు మారవేంటి? నుంచి నీ కొడుకు కూడా అలానే తయారవుతూ వస్తున్నాడు. ఎదుటి వాళ్ళతో మాటలు పడటం, అలానే ఎదుటి వాళ్ళని బాధకు గురి చేయడం, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి వాళ్ళని బాధ పెట్టడం, ఈ విధంగానే నేర్చుకుంటూ వస్తున్నాడు. ఇద్దరికి కూడా తగిన శిక్ష పడితే గానీ మీ ఇద్దరికి అసలు బుద్ధి రాదు అని చెప్పేసి అంటాడు ఫణీంద్ర అయితే దేవయానికి ఒక్కసారిగా షాక్ ఇస్తాడు. వెంటనే దేవయాని ఫణీంద్ర ముందు, అది కాదండి, రిషి కావాలని ఇదంతా చేస్తున్నాడు, మనోని సేవ్ చేయడానికి అలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి దేవయాని మళ్ళీ నటించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది ఫణీంద్ర ముందు. దేవయాని రిషికి అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ముందు నువ్వు నోరు ముయ్యి అని చెప్పేసి అంటూ దేవయాని చెంప పగలగొట్టి అక్కడి నుంచి దేవయాని అయితే తీసుకుని వెళ్ళిపోతాడు ఫణీంద్ర.
ఈ లోపల రిషి లోపలికి వచ్చి మహేంద్రని అయితే హగ్ చేసుకుంటాడు. ఈ రోజులు ఏమైపోయావు నాన్న, ఎలా ఉన్నావు, ఇప్పుడు నీ ఆరోగ్యం అంతా బాగానే ఉంది కదా అని చెప్పేసి అంటాడు. క్షేమంగానే ఉన్నాను నాన్న, ఇప్పుడు వస్తారా ఎలా ఉంది అని చెప్పేసి అనడంతో నీ గురించి ఆలోచిస్తుంది నాన్న, ప్రతి క్షణం నిన్నే తలుచుకుంటుంది. ఎక్కడున్నావో, ఏం చేస్తున్నావో, ఎలా ఉన్నా కూడా ఎవరికీ తెలియదు, అందరూ కూడా నువ్వు చనిపోయావు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. కానీ వస్తారా మాత్రం నువ్వు బ్రతికున్నావు అని చెప్పేసి చాలా బలంగా నమ్ముతుంది. ఇప్పటికైనా నా రిషి సార్ కన్ఫర్మ్ గా తిరిగి వస్తారు అని చెప్పేసి ఎంతో గట్టిగా నమ్ముతుంది. వరకు డిబిఎస్టీ కాలేజీని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్నా సరే ఆ కాలేజీని నువ్వు మాట ఇచ్చిన ప్రకారంగా నీ కాలేజీని రక్షించుకుంటూ వచ్చింది. నేను తిరిగి వచ్చేసాను కదా డాడ్, ఇక ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. నిన్ను అలానే వస్తారని మీ అందరినీ కూడా నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, మీకు నేను తోడుగా ఉంటాను అని అంటూ మహేంద్ర రిషి మాట్లాడుకోవడంతో ఈ లోపల మనో అయితే అన్నయ్య అని చెప్పేసి పిలవడంతో రిషి అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. Thanks మనో, డిబిఎస్టీ కాలేజీ ప్రమాదంలో ఉందని చెప్పేసి తెలియగానే నువ్వు ఎన్నో రకాలుగా ఇక్కడికి వచ్చి నా కాలేజీని రక్షిస్తూ వచ్చావు. ఒక తల్లికి కొడుకు సహాయం ఉన్నట్లుగానే, వదినకి మరిది సహాయం ఉన్నట్లుగానే వస్తారకు నువ్వు సహాయం తోడుగా నిలబడుతూ వచ్చావు, చాలా thanks. ఆ విధంగా మనో రిషి ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అనేది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది కనుక డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.